Welcome back to our channel HONOR OF COMMERCE. నేను మీ సుమ. ఎస్జిటికి సంబంధించి పోస్టుల వివరాలు అనేది చూద్దాం. ప్రతి డిస్టిక్ సంబంధించి ఎన్ని వేకెన్సీస్ అనేవి ఉన్నాయి అనేది ఈ వీడియోలో చూద్దాం. అలాగే మనకి కేటగిరీ వైజ్ గా కూడా ఏ విధంగా పోస్టులు అనేవి ఎలకేట్ చేస్తారనేది ఒకసారి చూద్దాం. ఆల్రెడీ డీటెయిల్స్ తెలిసిన వాళ్ళు ఉంటే కనుక వీడియో స్కిప్ చేయొచ్చు. డిఎస్సికి సంబంధించి మనకి డిస్టిక్ వైజ్ గా వేకెన్సీస్ అనేవి ఏ విధంగా ఉన్నాయి అనేసి ఇక్కడ లిస్ట్ అనేది ఉంది. ప్రతి డిస్టిక్ కి సంబంధించి కూడా ఇక్కడ వేకెన్సీస్ అనేవి ఇవ్వడం జరిగింది. అలాగే ప్రతి పోస్ట్ కూడా మీకు ఇచ్చిన పోస్టులు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించిన వివరాలు అనేవి ఉన్నాయి. మనం ఇప్పుడు ఎస్జిటి పోస్టులకు సంబంధించి చూస్తున్నాం కాబట్టి ఎస్జిటికి సంబంధించి మనకి ఎంత ఉంది అనేది ఒకసారి చూద్దాం. ఇక్కడ మనకి చూస్తే సెకండరీ గ్రేడ్ టీచర్స్ అని ఇచ్చాడు. టోటల్ పోస్టులు ఎన్ని ఉన్నాయంటే six thousand five ninety nine పోస్టులు అనేసి మనకి ఇక్కడ కనిపిస్తుంది. కాబట్టి ఆరు వేల ఐదు వందల తొంభై తొమ్మిది పోస్టులు ఓవరాల్ గా మనకు ఉన్న పోస్టులు అనేసి చెప్పొచ్చు. ఇప్పుడు మనం ప్రతి డిస్టిక్ లో ఎన్ని పోస్టులు అనేవి ఉన్నాయి అనేది చూద్దాం. డిస్టిక్ వైజ్ వేకెన్సీస్ అని కనిపిస్తుంది. దీనిలో మనకి చూస్తే vacancies for mega D S C two thousand twenty four in school education department అనేసి ఇచ్చారు. ఇక్కడ మనకి డిపార్ట్మెంట్స్ అనేవి చూస్తే గవర్నమెంట్, జెడ్పీ, ఎంపీపీ, ఎంపీఎల్ ఈ డిపార్ట్మెంట్స్ కి సంబంధించి ప్రతి డిస్టిక్ లో పోస్టులు అనేవి ఏ విధంగా ఉన్నాయి. అయితే ఇప్పుడు మనం ఎస్జిటి గురించి చెప్తున్నాం కాబట్టి ఇక్కడ డిస్టిక్ వైజ్ గా ఎస్జిటి పోస్టులు అనేవి ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి అనేది చూద్దాం. ఫస్ట్ మనకి సీరియల్ నెంబర్ కనిపిస్తుంది, డిస్టిక్ అనేది కనిపిస్తుంది. S A language one, S A Hindi అనేసి ఇచ్చారు. ఇవన్నీ కాదు, మనం ఎస్జిటి చూస్తున్నాం కాబట్టి డైరెక్ట్ గా ఎస్జిటి దగ్గరికి వస్తే ఎస్జిటి పోస్టులు అనేవి ఈ విధంగా కనిపిస్తున్నాయి. మనం చెప్పిన డిపార్ట్మెంట్స్ ఏంటంటే గవర్నమెంట్, జెడ్పీ, ఎంపీపీ, ఎంపీఎల్ కి సంబంధించి పోస్టులు అనమాట. ఎస్జిటిలో ఎన్ని ఉన్నాయి అనేసి ఇక్కడ మనకి ఎస్జిటి పోస్టులు ఈ విధంగా కనిపిస్తున్నాయి. ఇప్పుడు మనం డిస్టిక్ వైజ్ గా ప్రతి డిస్టిక్ లో ఎన్ని పోస్టులు ఉన్నాయి ఈ డిపార్ట్మెంట్ సంబంధించి, ఫోర్ డిపార్ట్మెంట్ సంబంధించి అనేది చూద్దాం. ముందుగా మనకి ఇచ్చిన లిస్టు ప్రకారం ఏంటి అంటే ఫస్ట్ డిస్టిక్ అనేది శ్రీకాకుళం డిస్టిక్ అనేది కనిపిస్తుంది. ఈ శ్రీకాకుళం డిస్టిక్ లో ఎస్జిటికి సంబంధించి ఈ ఫోర్ డిపార్ట్మెంట్స్ లో ఎన్ని పోస్టులు ఉన్నాయంటే వన్ థర్టీన్ పోస్టులు, వన్ వన్ త్రీ, మొత్తం నూట పదమూడు పోస్టులు అనేవి ఎస్జిటికి సంబంధించి కనిపిస్తున్నాయి. అంటే department government department, Z P, M P P, M P L లో మొత్తం శ్రీకాకుళంకి నూట పదమూడు పోస్టులు అనేవి వేకెన్సీ ఉన్నట్లు కనిపిస్తుంది. నెక్స్ట్ విజయనగరంకి సంబంధించి ఎస్జిటిలో ఎన్ని పోస్టులు అనేవి ఉన్నాయి ఆ ఫోర్ డిపార్ట్మెంట్స్ కానీ చూస్తే టూ టెన్ పోస్టులు, విజయనగరానికి టూ టెన్ పోస్టులు అనేవి కనిపిస్తున్నాయి. నెక్స్ట్ మనకి విశాఖపట్నం, విశాఖపట్నంకి సంబంధించి ఎన్ని పోస్టులు, టూ థర్టీ నైన్ పోస్టులు అనేవి కనిపిస్తున్నాయి. విశాఖపట్నంకి టూ థర్టీ నైన్ పోస్టులు అనేవి government department, Z P, M P P, M P L కి సంబంధించి ఆ ఫోర్ డిపార్ట్మెంట్స్ సంబంధించి టూ థర్టీ నైన్ పోస్టులు అనేవి విశాఖపట్నంకి కనిపిస్తుంది.
నెక్స్ట్ ఈస్ట్ గోదావరి. ఈస్ట్ గోదావరికి సంబంధించి మనకి ఎన్ని పోస్టులు ఇక్కడ ఖాళీ ఉన్నాయనేసి చూస్తే ఫోర్ ట్వంటీ త్రీ, నాలుగు వందల ఇరవై మూడు పోస్టులు కనిపిస్తుంది వేకెన్సీ ఉన్నట్లుగా ఈ four departments. Next west Godavari. West గోదావరికి సంబంధించి మనకి ఈ ఫోర్ డిపార్ట్మెంట్స్ లో ఎన్ని కనిపిస్తున్నాయి అనేసి చూస్తే ఫోర్ ట్వంటీ, నాలుగు వందల ఇరవై పోస్టులు అనేవి కనిపిస్తుంది మనకి వెస్ట్ గోదావరికి సంబంధించి వేకెన్సీస్ అని చెప్పొచ్చు. నెక్స్ట్ డిస్టిక్ మనకి కృష్ణ. కృష్ణాకు సంబంధించి ఎన్ని పోస్టులు అనేవి ఉన్నాయి అని చూస్తే ఫైవ్ ఫార్టీ ఫైవ్ పోస్టులు అనేవి కనిపిస్తున్నాయి. అంటే కృష్ణా డిస్టిక్ లో four departments government, Z P, M P P, M P L కి సంబంధించి ఫైవ్ ఫార్టీ ఫైవ్ పోస్టులు అనేవి కనిపిస్తున్నాయి. నెక్స్ట్ గుంటూరు డిస్టిక్. గుంటూరు డిస్టిక్ సంబంధించి ఎన్ని పోస్టులు ఎస్జిటికి రిలేటెడ్ గా ఉన్నాయని చూస్తే మనకి ఫైవ్ ట్వంటీ వన్ పోస్టులు, ఐదు వందల ఇరవై ఒక్క పోస్టులు అనేవి వేకెన్సీస్ కనబడుతున్నాయి నాలుగు డిపార్ట్మెంట్లు. నెక్స్ట్ ప్రకాశం డిస్టిక్. ప్రకాశం డిస్టిక్ లో మనకి ఎన్ని పోస్టులు అనేవి ఉన్నాయి ఖాళీలు అనేసి చూస్తే వన్ నాట్ సిక్స్ పోస్టులు అనేవి ఉన్నాయి, నూట ఆరు పోస్టులు మొత్తం మీద కనిపిస్తున్నాయి మనకి ప్రకాశం డిస్టిక్ సంబంధించి. నెక్స్ట్ ఎస్పీఎస్ నెల్లూరు అని ఇచ్చాడు. నెల్లూరుకు సంబంధించి ఎన్ని వేకెన్సీస్ అనేవి ఉన్నాయని చూస్తే మనకి వన్ ఫిఫ్టీన్ పోస్టులు అనేవి ఖాళీలు ఉన్నాయనేసి కనిపిస్తుంది మనకి. ఇక్కడ ఎస్జిటికి సంబంధించి వన్ ఫిఫ్టీన్ పోస్టులు నెల్లూరుకు సంబంధించి వేకెన్సీస్ అనేవి కనిపిస్తున్నాయి. నెల్లూరు తర్వాత చిత్తూరు. చిత్తూరుకు సంబంధించి ఎన్ని వేకెన్సీస్ అనేవి ఉన్నాయి అని చూస్తే నైన్ సెవెంటీ సిక్స్, తొమ్మిది వందల డెబ్బై ఆరు పోస్టులు అనేవి చిత్తూరు డిస్టిక్ సంబంధించి మనకి కనిపిస్తుంది. నెక్స్ట్ కర్నూలు. కర్నూలు డిస్టిక్ సంబంధించి మనకి ఎన్ని పోస్టులు అనేవి ఉన్నాయని చూస్తే వన్ థౌజండ్ ఎయిట్ సెవెంటీన్ అంటే పద్దెనిమిది వందల పదిహేడు పోస్టులు అనేవి ఇక్కడ మనకి కనిపిస్తుంది. ఇప్పటి వరకు మనం చూసిన వాటిలో హైయెస్ట్ ఏంటంటే వన్ థౌజండ్ ఎయిట్ సెవెంటీన్ పోస్టులు అనేవి హైయెస్ట్ అనమాట. ఎక్కువ పోస్టులు అధికంగా ఉన్నది కర్నూలు డిస్టిక్ సంబంధించి అనేది మనకి ఇక్కడ అర్థమవుతుంది. కాబట్టి ఎస్జిటి పోస్టులు అనేవి కర్నూలు డిస్టిక్ సంబంధించి వన్ థౌజండ్ ఎయిట్ సెవెంటీన్ పోస్టులు అనేవి వేకెన్సీస్ అనేవి ఉన్నాయనేసి చెప్తున్నాం. నెక్స్ట్ మనకి వైఎస్ఆర్ కడప. కడపకు సంబంధించి ఎన్ని పోస్టులు వేకెన్సీస్ అనేవి ఉన్నాయని రెండు వందల తొంభై ఎనిమిది పోస్టులు అనేవి కనిపిస్తున్నాయి ఇక్కడ మనకి. కడప డిస్టిక్ సంబంధించి ఎస్జిటి పోస్టులు అనేవి టూ నైన్టీ ఎయిట్ పోస్టులు అనేవి కనిపిస్తున్నాయి. నెక్స్ట్ నెక్స్ట్ అనంతపురం. అనంతపురం డిస్టిక్ సంబంధించి ఎస్జిటి పోస్టులు ఎన్ని ఖాళీలు ఉన్నాయని చూసుకుంటే టూ రెండు వందల రెండు పోస్టులు అనేవి ఖాళీలు అనేవి ఉన్నట్లుగా మనకి కనిపిస్తుంది. ఇది ఎస్జిటికి సంబంధించి పదమూడు డిస్టిక్ల యొక్క పోస్టులు అనేసి చెప్తున్నాం. ఇక్కడ ఒకసారి అబ్జర్వ్ చేస్తే మళ్ళీ ఈ ఫోర్ డిపార్ట్మెంట్స్ అంటే గవర్నమెంట్, జెడ్పీ, ఎంపీపీ, ఎంపీఎల్ కి సంబంధించి ఫోర్ డిపార్ట్మెంట్ లో మనకి ఎస్జిటిలో వేకెన్సీస్ ఉన్నవి ఇవి మనకి డీటెయిల్స్ అనేవి కనిపిస్తున్నాయి. అయితే వీటిలో హైయెస్ట్ కర్నూలు కనిపిస్తుంది మనకి. లీస్ట్ లో అంటే తక్కువ పోస్టులు ఉన్న డిస్టిక్ ఏంటి అంటే మనకి one nought six one nought six ఉన్నది తక్కువ పోస్టులు.
ప్రకాశం డిస్టిక్ కి మనకి వన్ నాట్ సిక్స్ పోస్టులు అనేవి ఎస్జిటికి సంబంధించి ఈ ఫోర్ డిపార్ట్మెంట్ లో కనిపిస్తున్నాయి. అలాగే ఈ డిపార్ట్మెంట్సే కాకుండా ఇంకా అడిషనల్ గా డిపార్ట్మెంట్స్ అనేవి ఉన్నాయి. వాటిలో కూడా మనం SGT పోస్టులకు సంబంధించి లో కూడా ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి ప్రతి డిస్టిక్ లో అనేది ఒకసారి చూద్దాం డీటెయిల్స్. నెక్స్ట్ మనకి డిపార్ట్మెంట్ ఏంటంటే vacancies for mega D S C two thousand twenty four in tribal welfare ashram అనేసి ఇచ్చారు. కాబట్టి ఆశ్రమం సంబంధించి మనకి ఎన్ని పోస్టులు ఉన్నాయి SGT రిలేటెడ్ గానీ ఇంతకు ముందులాగా ప్రతి డిస్టిక్ లో ఎన్ని పోస్టులు ఉన్నాయి అనేది ఒకసారి చూద్దాం. డిస్టిక్ లో చూస్తే ఇంతకు ముందు లాగానే మనకి ఆర్డర్ శ్రీకాకుళం శ్రీకాకుళంలో మనకి ఆశ్రమంలో ఎన్ని పోస్టులు ఉన్నాయని చూస్తే థర్టీ త్రీ పోస్టులు అనేవి కనిపిస్తున్నాయి. నెక్స్ట్ విజయనగరం విజయనగరం సంబంధించి మనకి ఎన్ని పోస్టులు అనేవి కనిపిస్తున్నాయి SGT రిలేటెడ్ గా అంటే సిక్స్టీ అరవై పోస్టులు అనేవి ఉన్నట్లుగా కనిపిస్తుంది మనకి. నెక్స్ట్ విశాఖపట్నం విశాఖపట్నం సంబంధించి మనకి SGT ఎన్ని పోస్టులు అనేవి ఖాళీలు అనేవి ఉన్నాయని చూస్తే త్రీ థర్టీ ఫైవ్ మూడు వందల ముప్పై ఐదు పోస్టులు అనేవి ఇక్కడ ట్రైబల్ వెల్ఫేర్ రిలేటెడ్ గా కనిపిస్తుంది. అంటే next district east Godavari east గోదావరికి సంబంధించి మనకి SGT పోస్టుల వివరాలు చూద్దాం. వన్ నాట్ ఫోర్ పోస్టులు అనేవి ఉన్నాయి. నూట నాలుగు పోస్టులు అనేవి ట్రైబల్ వెల్ఫేర్ ఆశ్రమం రిలేటెడ్ గా SGT పోస్టులు అనేవి ఉన్నాయి. నెక్స్ట్ వెస్ట్ గోదావరి వెస్ట్ గోదావరికి సంబంధించి ఎన్ని పోస్టులు ఉన్నాయి అంటే ఫోర్టీన్ పోస్ట్ పద్నాలుగు పోస్టులు అనేవి మనకి కనిపిస్తున్నాయి. కాబట్టి వెస్ట్ గోదావరికి సంబంధించి ఫోర్టీన్ పోస్టులు అనేవి కనిపిస్తున్నాయి వేకెన్సీ. నెక్స్ట్ కృష్ణ కృష్ణాకి సంబంధించి ట్రైబల్ వెల్ఫేర్ ఆశ్రమంలో SGT పోస్టులు అనేవి ఎన్ని ఉన్నాయి అనేసి చూస్తే మనకి రెండు పోస్టులు అనేవి కనిపిస్తున్నాయి. నెక్స్ట్ గుంటూరు గుంటూరు డిస్టిక్ సంబంధించి మనకి ఈ ట్రైబల్ వెల్ఫేర్ ఆశ్రమంలో ఎన్ని పోస్టులు వేకెన్సీ ఉన్నాయని చూస్తే పది పోస్టులు అనేవి కనిపిస్తుంది. నెక్స్ట్ ప్రకాశం ప్రకాశం డిస్టిక్ సంబంధించి పోస్టుల వివరాలు అనేవి చూద్దాం. ఇరవై ఆరు పోస్టులు అనేవి మనకి ఆశ్రమం రిలేటెడ్ గా SGT పోస్టులు అనేవి కేటాయించడం జరిగింది. నెల్లూరుకి సంబంధించి పోస్టుల వివరాలు అనేది చూద్దాం, ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయనేది. రెండు పోస్టులు వేకెన్సీ అనేది కనిపిస్తుంది. అంటే నెల్లూరు డిస్టిక్ సంబంధించి మనకి ఆశ్రమం రిలేటెడ్ గా. చిత్తూరు చిత్తూరు డిస్టిక్ సంబంధించి ఎన్ని పోస్టులు ఉన్నాయనేసి ఇక్కడ చూస్తే మనకి చిత్తూరు డిస్టిక్ లో కూడా రెండు పోస్టులు అనేవి ఖాళీలు అనేవి కనిపిస్తుంది. నెక్స్ట్ కర్నూలు కర్నూలు డిస్టిక్ సంబంధించి ఎన్ని పోస్టులు అనేవి ఉన్నాయని చూస్తే మనకి పది పోస్టులు అనేవి ఖాళీలు అనేవి ఉన్నట్లుగా చూపిస్తుంది. నెక్స్ట్ వైఎస్ఆర్ కడప కడపకు సంబంధించి ఎన్ని పోస్టులు మనకి వేకెన్సీ ఉంది అంటే ఒక పోస్ట్ మాత్రమే వేకెన్సీ అనేది ఉంది. నెక్స్ట్ అనంతపురం అనంతపురం సంబంధించి మనకి ఎన్ని పోస్టులు అనేవి వేకెన్సీ ఉన్నాయి అని చూస్తే రెండు పోస్టులు అనేవి వేకెన్సీ ఉన్నాయి. ఒకసారి టోటల్ అనేది మీరు చూస్తే సిక్స్ జీరో వన్ అనేసి మనం ఇంతకుముందు చెప్పిన డిపార్ట్మెంట్ ఏంటంటే గవర్నమెంట్ జెడ్పీ ఎంపీపీ ఎంపీఎల్ సంబంధించి చెప్పాం. ఇప్పుడు ట్రైబల్ వెల్ఫేర్ ఆశ్రమం రిలేటెడ్ గా చెప్పాం. నెక్స్ట్ డిపార్ట్మెంట్ అనేది చూద్దాం.
నెక్స్ట్ ఇక్కడ మనకి కనిపిస్తున్న department Juvenile Welfare Department schools district level అనేసి ఇచ్చారు. దీనిలో మనకి స్టార్టింగ్ SGT పోస్టులు అనేవి కనిపిస్తున్నాయి. ఈ SGT పోస్టులు మనకి కొన్ని డిస్ట్రిక్ట్సే ఉన్నాయి, అంటే త్రీ డిస్ట్రిక్ట్స్ ఇచ్చారు. ఫస్ట్ విశాఖపట్నంలో ఫోర్ పోస్టులు అనేవి కనిపిస్తున్నాయి. మనకు చూస్తే విశాఖపట్నంలో ఎస్జిటికి రిలేటెడ్ గా నాలుగు పోస్టులు అనేవి కనిపిస్తున్నాయి. ఏలూరు డిస్టిక్ సంబంధించి ఆరు పోస్టులు అనేవి కనిపిస్తున్నాయి. కడప డిస్టిక్ సంబంధించి మూడు పోస్టులు అనేవి కనిపిస్తున్నాయి. అంటే టోటల్ గా మనకి ఎన్ని పోస్టులు అనేవి ఉన్నాయంటే పదమూడు పోస్టులు అనేవి ఉన్నట్లుగా ఇక్కడ మనకి టోటల్ కనిపిస్తుంది. ఈ విధంగా SGT పోస్టుల వివరాలు అనేవి చూసాం మనం. కాబట్టి మళ్ళీ ఒకసారి టోటల్ చూస్తే ఇక్కడ డిస్టిక్ లెవెల్లో school assistant, S G T, P E T, grand total అనేసి ఇచ్చారు. మనకు కావాల్సింది SGT కాబట్టి ఇంతకు ముందే చెప్పినట్లుగా సెకండరీ గ్రేడ్ టీచర్ సంబంధించి ఆరు వేల ఐదు వందల తొంభై తొమ్మిది పోస్టుల వివరాలు అనేవి మనం ఇప్పుడు చెప్పుకున్నాం. కాబట్టి మనకి SGT పోస్టులు అనేవి డిస్ట్రిక్ట్ వైజ్ గా ఎన్ని వేకెన్సీస్ అనేవి ఉన్నాయనేది మనం ఇప్పటివరకు చెప్పుకున్నాం. నెక్స్ట్ మనకి ఏంటంటే రోస్టర్ లిస్ట్ అనేది ఇచ్చారు. కాబట్టి ఇంతకు ముందు మనం ఒక్కొక్క డిస్టిక్ లో ఎన్ని పోస్టులు ఉన్నాయని చూస్తే ఇప్పుడు ఒక డిస్టిక్ సంబంధించి కేటగిరీ వైజ్ గా ఏ విధంగా పోస్టులు అనేవి కేటాయించడం జరిగింది అనేది మనం చూద్దాం. ఓపెన్ లో ఎన్ని పోస్టులు ఉంటాయి, లోకల్లో ఎన్ని పోస్టులు ఉంటాయి, అలాగే క్యాస్ట్ వైజ్ గా చూస్తే ఎన్ని పోస్టులు అనేవి ఇచ్చారు అనేది ఒకసారి ఆ వాటి వివరాలు అనేవి చెప్దాం. మనం ఇక్కడ ఒక డిస్టిక్ అనేది తీసుకున్నాం. శ్రీకాకుళం డిస్టిక్ సంబంధించి మనం తీసుకోవడం జరిగింది. ఒకసారి ఈ డీటెయిల్స్ అనేవి చూద్దాం. చూసే ముందు ఇక్కడ ఇచ్చిన లిస్ట్ అనేది చూద్దాం. AP DSC roster list రెండు వేల ఇరవై ఐదు శ్రీకాకుళం డిస్టిక్ అనేసి చెప్తున్నారు. నెక్స్ట్ మనకి abstract of total posts notified under various managements అనేసి చెప్తున్నారు. ఇంతకుముందు మనం మేనేజ్మెంట్స్ డిఫరెంట్ మేనేజ్మెంట్స్ చూసాం. అదేంటంటే జెడ్పీ అని, గవర్నమెంట్ అనేసి, తర్వాత M P P, next tribal welfare ashram, juvenile welfare department, ఈ విధంగా డిపార్ట్మెంట్స్ ఉన్నాయి. అక్కడ మనం విడివిడిగా డిపార్ట్మెంట్స్ చూసాం. ఇక్కడ మొత్తం డిపార్ట్మెంట్స్ సంబంధించి కేటగిరీ వైజ్ గా ఏ విధంగా రిజర్వేషన్ బట్టి కేటాయించడం జరిగింది అనేది ఇక్కడ ఇచ్చారు రోస్టర్. కేటగిరీ వైజ్ గా మనకి ఏ విధంగా డివిజన్ అనేది ఉంటది అనేసి ఇక్కడ మనకి కేటాయించడం జరిగింది. ప్రతి కేటగిరీకి సంబంధించి అలాగే ఓపెన్ లో లోకల్లో ఎన్ని పోస్టులు ఉన్నాయి అనేది ఈ శ్రీకాకుళం డిస్టిక్ సంబంధించి అన్ని డిపార్ట్మెంట్లకు సంబంధించి మనం చూద్దాం. మనం SGT యొక్క వివరాలు చెప్తున్నాం కాబట్టి ఇక్కడ SGT పోస్ట్ అనేది ఇరవై ఇరవై ఒకటిలో మీరు చూస్తే కనుక సీరియల్ నెంబర్ ట్వంటీ ట్వంటీ వన్లో కనిపిస్తుంది. ట్వంటీ టూ ట్వంటీ త్రీ కూడా ఉంది మనకి. ఫస్ట్ ట్వంటీ ట్వంటీ వన్లో ఉన్న వివరాలు అనేవి చూద్దాం. ఇక్కడ మనకి ఏమి ఇచ్చారంటే vacancy type, next open or local, next category wise గా చూస్తే O C, B C A, B C B, B C C, B C D, B C E, S C group one, S C group two, S C group three, S T, E W S, P H C V H, P H C H H, P H C O H, ఇలా ప్రతి కేటగిరీకి సంబంధించి మనకి ఇవ్వడం జరిగింది. కాబట్టి ఎవరైతే ఆ కేటగిరీకి సంబంధించిన క్యాండిడేట్స్ ఉన్నారో వాళ్ళు పైన ఇచ్చిన హెడ్డింగ్ లో ఉన్న క్యాస్ట్ వైజ్ గా చూసుకోవాల్సి ఉంటుంది. అలాగే సీరియల్ నెంబర్ వైజ్ గా మనకి ఎన్ని పోస్టులు ఉన్నాయి ఏంటనేది మనం చూడాల్సి ఉంటుంది.
ఫస్ట్ సీరియల్ నెంబర్ ట్వంటీ చూస్తే SGT ఇక్కడ మనకి కరెంట్ అని కనిపిస్తుంది. తర్వాత local. Serial number twenty one చూస్తే కరెంట్ అని చూపిస్తున్నాడు. నెక్స్ట్ ఓపెన్ పోస్టులు అనేసి చెప్తున్నారు. మనకి పోస్టులు అనేవి కేటాయించినప్పుడే లోకల్లో ఎన్ని పోస్టులు, ఓపెన్ లో ఎన్ని పోస్టులు ఉండాలి అనేసి కేటాయించడం జరుగుతుంది. లోకల్లో మనకి టోటల్ గా ఎయిటీ పర్సెంట్ పోస్టులు అనేవి కేటాయిస్తే, అంటే లోకల్ డిస్టిక్ వారికి ఎనభై శాతం కేటాయిస్తే, ఓపెన్ లో వచ్చేటప్పటికి ట్వంటీ పర్సెంట్ అనేది కేటాయించడం జరుగుతుంది. ఓపెన్ అంటే మనం ఏం చెప్పొచ్చు అంటే ఆ డిస్టిక్ వాళ్ళే కాకుండా అదర్ డిస్టిక్ వాళ్ళు, అంటే నాన్ లోకల్స్ ఎవరైతే ఉన్నారో వేరే డిస్టిక్ వాళ్ళు కూడా ఆ ఓపెన్ లో పోటీ అనేది ఇవ్వచ్చు అనేసి చెప్తున్నాం. అంటే జాబ్ కి పెట్టుకోవడానికి అవకాశం అనేది ఉంటుంది. అంటే వాళ్ళకు వచ్చిన మెరిట్ ని బట్టి వాళ్ళు లోకల్లో జాబా లేకపోతే ఓపెన్ లో తీసుకోవచ్చు అనేది ఉంటుంది. కాబట్టి ఆ ట్వంటీ పర్సెంట్ అనేది ఏ డిస్టిక్ వాళ్ళైనా కూడా ఆ పోస్ట్ కి అర్హులు అనేసి చెప్తున్నాం. కాబట్టి వాటి వివరాలు అనేది చూద్దాం. ఫస్ట్ మనకి ఏంటంటే సీరియల్ నెంబర్ ట్వంటీలో ఉన్న SGT పోస్టులు చూద్దాం. లోకల్ పోస్టులు అనేవి మనకి చూస్తే ఫస్ట్ ఓసీకి సంబంధించి ఎన్ని పోస్టులు ఉన్నాయంటే థర్టీ పోస్టులు అనేవి ఉండడం జరిగింది. థర్టీ పోస్టులు అనేవి ఉన్నాయి. నెక్స్ట్ బీసీ నెక్స్ట్ బీసీఏకి సంబంధించి సెవెన్ పోస్టులు అనేవి ఉన్నాయి. నెక్స్ట్ బీసీబీకి సంబంధించి సిక్స్ పోస్టులు, నెక్స్ట్ బీసీసీకి సంబంధించి రెండు పోస్టులు ఉన్నాయి. బీసీడీకి సంబంధించి నాలుగు పోస్టులు, బీసీఈకి సంబంధించి నాలుగు పోస్టులు, తర్వాత ఎస్సీ వన్ కి సంబంధించి మనకి ఒక పోస్ట్ అనేది కనిపిస్తుంది. ఎస్సీ టూ కు సంబంధించి ఐదు పోస్టులు అనేవి కనబడుతున్నాయి. ఎస్సీ త్రీ కి సంబంధించి ఏడు పోస్టులు అనేవి కనిపిస్తున్నాయి. నెక్స్ట్ నెక్స్ట్ ఎస్టీకి సంబంధించి నాలుగు పోస్టులు అనేవి కనిపిస్తున్నాయి. నెక్స్ట్ ఈడబ్ల్యూఎస్ సంబంధించి ఏడు పోస్టులు అనేవి కనిపిస్తున్నాయి. పిహెచ్సిలో విహెచ్, హెచ్హెచ్, ఓహెచ్ సంబంధించి మనకి పోస్టులు అనేవి కనిపించడం లేదు, అంటే జీరో. ఇవన్నీ కూడా మనం ఏ విధంగా తీసుకున్నాం అంటే ఎస్జిటికి సంబంధించి శ్రీకాకుళంలో లోకల్ కేటగిరీకి సంబంధించి వివిధ కేటగిరీ క్యాస్ట్ వైజ్ గా తీసుకోవడం జరిగింది. Next S G T serial number twenty one చూస్తే ఓపెన్ కేటగిరీలో ఎన్ని పోస్టులు అనేవి ఉన్నాయని చూసుకుంటే మనకి ఫస్ట్ ఓసీకి సంబంధించి ఎనిమిది పోస్టులు అనేవి ఉన్నాయి. నెక్స్ట్ బీసీఏకి సంబంధించి ఒక పోస్ట్ అనేది ఉంది. బీసీబీకి సంబంధించి రెండు పోస్టులు, బీసీసీకి సంబంధించి జీరో, అంటే ఓపెన్ కేటగిరీకి సంబంధించి బీసీసీకి పోస్టులు అనేవి లేదు అనేసి చెప్తున్నారు. నెక్స్ట్ మనకి బీసీడీకి సంబంధించి రెండు పోస్టులు అనేవి కేటాయించడం జరుగుతుంది. నెక్స్ట్ బీసీఈకి సంబంధించి జీరో అని ఇచ్చారు, అంటే మనకి ఇక్కడ పోస్ట్ అనేది లేదు. ఎస్సీ వన్ కి సంబంధించి పోస్ట్ అనేది లేదు ఓపెన్ లో పోటీ చేయడానికి. నెక్స్ట్ ఎస్సీ టూ కు సంబంధించి కూడా ఓపెన్ లో మనకి పోస్ట్ అనేది లేదు అనేసి చెప్తున్నారు. నెక్స్ట్ ఎస్సీ టూ కు సంబంధించి ఒక పోస్ట్ అనేది కనిపిస్తుంది. ఎస్సీ నెక్స్ట్ ఎస్సీ త్రీకి సంబంధించి ఒక పోస్ట్ అనేది కనిపిస్తుంది. ఇప్పుడు ఎస్జిటికి సంబంధించి serial number twenty twenty one ఒకసారి అబ్జర్వ్ చేస్తే, అంటే SGT పోస్టులు అనేవి లోకల్లో ఓపెన్ లో రెండు కలిపి ట్వంటీ పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ రెండు కలిపి చూస్తే ఓసీ క్యాండిడేట్ కి మనకి టోటల్ గా thirty plus eight thirty eight పోస్టులు అనేవి కేటాయించారు. అలాగే బీసీఏకి సంబంధించి లోకల్లో ఏడు పోస్టులు ఉన్నాయి, అలాగే ఓపెన్ లో ఒక పోస్ట్ అనేది ఉంది. టోటల్ గా మనకి బీసీఏకి సంబంధించి శ్రీకాకుళం డిస్టిక్ కి ఎన్ని పోస్టులు ఉన్నాయంటే ఎనిమిది పోస్టులు అనేవి ఉన్నాయి అనేసి చెప్తున్నాం.
ఈ విధంగా డీటెయిల్స్ అనేవి మీరు చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. కేటగిరీ వైజ్ గా మీరు ఏ క్యాస్ట్ ఆ క్యాస్ట్ వైజ్ గా మీకున్న రిజర్వేషన్ బట్టి మీరు చూసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా శ్రీకాకుళం డిస్టిక్ సంబంధించి అన్ని మేనేజ్మెంట్ రిలేటెడ్ గా పోస్టులు అనేవి చూసాం. మనకి ఇండివిజువల్ గా ఒక్కొక్క మేనేజ్మెంట్ కి సంబంధించి డీటెయిల్స్ కావాలన్నా కూడా మనకి ఇక్కడ చూపించడం జరుగుతుంది. ఇదే శ్రీకాకుళం సంబంధించి గవర్నమెంట్ are local bodies సంబంధించి మేనేజ్మెంట్ కి సంబంధించి మనకి పోస్టుల వివరాలు అనేవి కనిపిస్తున్నాయి. ఇక్కడ గవర్నమెంట్ are local bodies సంబంధించి మేనేజ్మెంట్ రిలేటెడ్ గా మీకు పోస్టులు అనేవి వాటి వివరాలు కనిపిస్తాయి. లోకల్ ఎన్ని ఉన్నాయి, ఓపెన్ లో ఎన్ని ఉన్నాయి. ఓసీ కేటగిరీకి సంబంధించి లోకల్లో ఎయిటీన్ ఉంటే ఓపెన్ లో త్రీ పోస్టులు అనేవి ఉన్నాయి. ఈ విధంగా మీరు ప్రతి మేనేజ్మెంట్ కి సంబంధించి కూడా చూసుకోవచ్చు. మేనేజ్మెంట్ వివరాలు కూడా మనకి ఇక్కడ క్లియర్ గా మెన్షన్ చేశారు. అలాగే నెక్స్ట్ మనకి చూస్తే మున్సిపల్ మేనేజ్మెంట్ రిలేటెడ్ గా కూడా SGT పోస్టులు అనేవి serial number three, serial number four లో డీటెయిల్స్ అనేవి ఇచ్చారు. మనకి ఒరియా మీడియం అనేది రాదు కాబట్టి ఒరియా మీడియం సంబంధించి మనం చెప్పట్లేదు. అలాగే నెక్స్ట్ ఏంటంటే మున్సిపల్ కార్పొరేషన్ రిలేటెడ్ గా కూడా మేనేజ్మెంట్ కి సంబంధించి SGT పోస్టుల వివరాలు అనేవి తెలియచేయడం అయింది. ఈ విధంగా మీరు ఏంటంటే ప్రతి డిస్ట్రిక్ట్ సంబంధించి కేటగిరీ వైజ్ గా అంటే క్యాస్ట్ వైజ్ గా రిజర్వేషన్ బట్టి మీరు వేకెన్సీస్ ఎన్ని ఉన్నాయి అనేది చూసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి దీన్ని బట్టి మనకి ఏంటంటే కట్ ఆఫ్ కూడా డిసైడ్ అవుతుంది అనేసి చెప్తున్నాం. కొన్ని డిస్టిక్ లో పోస్టులు అనేవి ఎక్కువగా ఉంటాయి, కొన్ని డిస్టిక్ లో పోస్టులు అనేవి తక్కువగా ఉంది. నెక్స్ట్ మనకి చూస్తే A P D S C two thousand twenty five management wise post wise roster notified అనేసి ఇక్కడ మనం చూస్తున్నాం. శ్రీకాకుళం డిస్టిక్ గురించి చెప్తున్నాం కాబట్టి మనం శ్రీకాకుళం డిస్టిక్ డీటెయిల్స్ అనేవి తీసుకున్నాం. పోస్ట్ అనేది మనం చూస్తే SGT, మేనేజ్మెంట్ మనం చూస్తే గవర్నమెంట్ లోకల్ బాడీస్ సంబంధించి ఇస్తున్నారు. నెక్స్ట్ కరెంట్ వేకెన్సీస్ అనేవి చూద్దాం. అలాగే రిజర్వేషన్ అనేది ఉంటుంది ఇక్కడ. వర్టికల్ రిజర్వేషన్ ప్రకారం నెంబర్ ఆఫ్ పోస్టులు ఎన్ని, అలాగే హారిజెంటల్ రిజర్వేషన్ ప్రకారం ఎన్ని పోస్టులు అనేవి కేటాయించడం జరిగింది అనేది చూద్దాం. అలాగే వర్టికల్ రిజర్వేషన్ అనేది ఏ విధంగా ఉంటుంది, దాని ప్రాసెస్ ఎలా ఉంటుంది అనేసి, అలాగే హారిజెంటల్ రిజర్వేషన్ అనేది ఏ విధంగా ఉంటుందని మనం ఆల్రెడీ వీడియో చేసాం. ఎవరికైనా ఆ డీటెయిల్స్ కావాలంటే ఒకసారి చూడండి. ఇక్కడ జస్ట్ ఏంటంటే మనం వర్టికల్ రిజర్వేషన్ ఎన్ని పోస్టులు ఉన్నాయి, హారిజెంటల్ రిజర్వేషన్ లో ఒక కేటగిరీకి సంబంధించి ఎన్ని ఉన్నాయి అనేది మాత్రమే ఇక్కడ ఎక్స్ప్లెనేషన్ అనేది ఇద్దాం. వర్టికల్ రిజర్వేషన్ ఆఫ్ పోస్ట్ లో మనకి కేటగిరీ ఉంది, టోటల్, తర్వాత ఓపెన్ పోస్టులు ఎన్ని, లోకల్ ఎన్ని ఉన్నాయి అనేసి మనకి ఇక్కడ డీటెయిల్స్ అనేవి ఇవ్వడం జరిగింది. Horizontal reservation number of posts అనేసి ఇచ్చారు. హారిజెంటల్ రిజర్వేషన్ లో మనకి ఉమెన్ కేటగిరీ, స్పెషల్ కేటగిరీ అనేది తీసుకోవడం జరిగింది. కాబట్టి ఈ విధంగా చూద్దాం. కేటగిరీలో మనకి ఓసీ అనేది కనిపిస్తుంది. ఓసీకి సంబంధించి ఎన్ని పోస్టులు ఉన్నాయని చూస్తే వర్టికల్ రిజర్వేషన్ ప్రకారం టోటల్ పోస్టులు అనేవి ఇరవై ఒక్క పోస్టులు అనేవి ఉన్నాయి. దీనిలో మనకి ఓపెన్ ఎన్ని అంటే మూడు పోస్టులు. ట్వంటీ పర్సెంట్ ఓపెన్ ఇవ్వాలని చెప్పాం కాబట్టి ఉన్న పోస్టులో ట్వంటీ పర్సెంట్ అనేది ఓపెన్ కి వెళ్తుంది. ఓపెన్ అంటే ఆ డిస్టిక్ వాళ్ళే కాకుండా అదర్ డిస్టిక్ వాళ్ళు, నాన్ లోకల్ డిస్టిక్ వాళ్ళు కూడా పోటీ చేయడానికి అవకాశం ఉండేది మనకి ఏంటంటే ఓపెన్ కేటగిరీ అని చెప్తున్నాం. లోకల్ అనేటప్పటికి ఏంటంటే ఆ డిస్టిక్ ఏ డిస్టిక్ అయితే ఉందో, ఇప్పుడు మనం శ్రీకాకుళం చెప్తున్నాం కాబట్టి శ్రీకాకుళం వాళ్ళు మాత్రమే అక్కడ పోస్టులకి అర్హులు అనేసి చెప్తున్నాం. ఓపెన్ కేటగిరీ అంటే శ్రీకాకుళంతో పాటు అదర్ డిస్టిక్, ఫర్ ఎగ్జాంపుల్ గా విజయనగరం, విశాఖపట్నం, ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, కర్నూలు, కడప, ఈ విధంగా అన్ని ఈ విధంగా అన్ని డిస్టిక్ల వాళ్ళు ఓపెన్ కేటగిరీలో పోటీ అనేది ఇవ్వచ్చు అనమాట. అంటే పోస్టులు అనేవి పెట్టుకోవడానికి అవకాశం అనేది ఉంది అని చెప్తున్నాం.
కాబట్టి మనకి ఇక్కడ ఓసీ కేటగిరీకి సంబంధించి టోటల్ వర్టికల్ రిజర్వేషన్ ప్రకారం ఎన్ని పోస్టులు కేటాయించాలంటే ఇరవై ఒక్క పోస్టులు అనేవి కేటాయించాలి. ఓపెన్ లో మూడు పోస్టులు, లోకల్లో పద్దెనిమిది పోస్టులు అని చెప్తున్నాం. అలాగే హారిజెంటల్ రిజర్వేషన్ ప్రకారం చూస్తే ఉమెన్ కేటగిరీలో ఎన్ని పోస్టులు వస్తాయి అంటే ఐదు పోస్టులు అనేవి వస్తాయి. స్పెషల్ కేటగిరీలో మనకి జీరో అనేసి ఇచ్చారు, అంటే స్పెషల్ కేటగిరీలో పోస్టులు అనేవి లేవు అని చెప్పొచ్చు. నెక్స్ట్ బీసీఏకి సంబంధించి చూస్తే టోటల్ పోస్టులు అనేవి మనకి వర్టికల్ రిజర్వేషన్ ప్రకారం నాలుగు పోస్టులు, దీనిలో ఓ పోస్ట్ ఉంది. లోకల్కి సంబంధించి మూడు పోస్టులు అనేవి కనిపిస్తున్నాయి. హారిజెంటల్ రిజర్వేషన్ ఉమెన్ కి సంబంధించి ఒక పోస్ట్ అనేది ఉంది, స్పెషల్ కేటగిరీ లేవు. నెక్స్ట్ బీసీబీకి సంబంధించి వర్టికల్ రిజర్వేషన్ ప్రకారం టోటల్ సిక్స్ పోస్టులు ఉంటే ఓపెన్ లో రెండు పోస్టులు అనేవి ఉన్నాయి, లోకల్లో మనకి నాలుగు పోస్టులు అనేవి కనిపిస్తున్నాయి. అలాగే ఉమెన్ కేటగిరీకి సంబంధించి జీరో అనేసి ఇచ్చారు, అంటే ఉమెన్ కేటగిరీలో కూడా మనకి వేకెన్సీస్ అనేవి లేవు. నెక్స్ట్ బీసీసీకి సంబంధించి టోటల్ ఒక పోస్టే ఉంది, ఆ ఒక పోస్ట్ అనేది లోకల్ కేటగిరీ, అంటే ఓపెన్ లో జీరో కనిపిస్తుంది మనకి, ఒకటి మనకి లోకల్లో కనిపిస్తుంది. అలాగే ఉమెన్ కేటగిరీ కూడా జీరో, స్పెషల్ కేటగిరీ కూడా జీరో ఉంది. నెక్స్ట్ బీసీడీకి సంబంధించి మనకి చూస్తే టోటల్ పోస్టులు అనేవి మూడు ఉన్నాయి, ఓపెన్ లో ఒక పోస్ట్ ఉంది, లోకల్లో రెండు పోస్టులు అనేవి ఉన్నాయి. Women category zero, special category కూడా జీరో, అంటే వేకెన్సీస్ లేవు అక్కడ. నెక్స్ట్ బీసీఈకి సంబంధించి టోటల్ పోస్టులు అనేవి రెండు పోస్టులు ఉంటే ఓపెన్ కేటగిరీ మనకి చూస్తే జీరో, అలాగే లోకల్లో రెండు పోస్టులు అనేవి కనిపిస్తున్నాయి. ఉమెన్ కేటగిరీ మనకి లేదనేసి చెప్పొచ్చు. ఈ విధంగా మనకి ఏంటంటే management government or local bodies సంబంధించి పోస్టులు కేటగిరీ వైజ్ గా మనం చూసాం. నెక్స్ట్ మేనేజ్మెంట్ కూడా మీరు ఒక్కొక్కటి కూడా చూసుకుంటూ వెళ్ళాల్సి ఉంటుంది. కాబట్టి ఈ విధంగా మీరు ఒక్కొక్క కేటగిరీ వైజ్ గా మీకున్న రిజర్వేషన్ బట్టి చూసుకోవాల్సి ఉంటుంది. ఎక్కడ ఎన్ని వేకెన్సీస్ అనేవి ఉన్నాయనేది చూడాల్సి ఉంటుంది. నేను ఇక్కడ శ్రీకాకుళం డిస్టిక్ సంబంధించి మాత్రమే చెప్పాను. ఇప్పటికే మనకి వీడియో అనేది చాలా లెంతీగా ఉంది కాబట్టి మీరు ఏ డిస్టిక్ వాళ్ళైతే ఆ డిస్టిక్ సంబంధించి ఈ విధంగా వివరాలు అనేవి చెక్ చేసుకోవచ్చు. ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఏ కేటగిరీకి సంబంధించి ఏంటనేది కంప్లీట్ డీటెయిల్స్ అనేవి మీరు చూసుకోవచ్చు. ఫస్ట్ లిస్ట్ అనేది మీరు చూడడానికి అఫీషియల్ వెబ్సైట్ అనేది చూడండి. ఏపీ డిఎస్సి అనేసి మనకి ఇస్తే ఏపీ డిఎస్సి సంబంధించి అఫీషియల్ వెబ్సైట్ లో మీరు పోస్టుల వివరాలు అనేది చూసుకోవచ్చు. I hope మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయడం ద్వారా ఈ ఇన్ఫర్మేషన్ వారికి కూడా ఉపయోగపడడానికి అవకాశం అనేది ఉంది.